Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు శ్రీ యోగిత సారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా cotton special sarees collection share చేస్తున్నామండి. ఈ స్టోర్లో మీ అందరికీ తెలుసు కదా, కాటన్లో ప్రీమియం కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంటాయి. అది కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు హ్యాపీగా విజిట్ చేయండి. బోల్డ్ అని వెరైటీస్ ఉంటాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక శారీస్ చూసేద్దాం. హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నామండి.
ఈరోజు కలెక్షన్ సార్?
ఈరోజు లీనా కాటన్ అండి.
ఓకే
లీనా అనేది ఒక బ్రాండ్ ఐటము. ఓన్లీ లీనాలోనే మన దగ్గర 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 ఎనిమిది రకాల మోడల్స్ ఉన్నాయి.
ఓకే
మీకు అన్ని రకాల మోడల్స్ చూపిస్తాను. రేట్లు కూడా వేరియేషన్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను.
ఓకే ఇవి విత్ బ్లౌజ్ అయినా సార్?
ఇలా విత్ బ్లౌజ్ అండి, మొత్తం కంప్లీట్గా విత్ బ్లౌజు.
ఓకే
వీటిల్లో పెట్టుబడికి కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయండి. పెట్టుబడికి వచ్చేప్పటికి టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయి కాటన్ శారీస్.
ఓకే
అది విత్ బ్లౌజ్ అయితే త్రీ హండ్రెడ్ నుంచి, వితౌట్ బ్లౌజ్ అయితే టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే
రీసెల్లర్స్కి అయితే వాళ్ళకి వేరే రేట్ ఉంటుంది. కాంటాక్ట్ చేస్తే వాళ్ళ రేట్ అనేది చెప్దాము.
ఓకే
వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ శారీ ఇదిగోండి, ఫ్లోరల్ ప్రింట్స్.
ఫ్లోరల్ ప్రింట్స్లో వచ్చిందండి.
ఇది పొల్లపాటు.
ఓకే, కలర్ కూడా చాలా బాగుందండి, పింక్ కలర్లో వస్తుంది.
ఇదండి శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే, చాలా బాగుంది. కొంచెం డోరియా టైప్ ఉన్నట్లుంది కదా సార్?
సెల్ఫ్ డోరియా ఉంటుందండి.
సెల్ఫ్ డోరియా కలర్ అయితే చాలా బాగుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అట్లాగా.
Okay, price range sir?
Price వచ్చేసి ఇది వచ్చేసరికి మీకు ఐదు వందల యాభై రూపాయలు మేడం ఇది.
ఓకే,
ఇందులో మనకి ఇట్లా కలర్స్ వస్తాయి.
ఇంకా బోర్డర్ ఉంది కదండి, చిన్న బోర్డర్, అదే కలర్ బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ అది సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం అది.
ఓకే, బ్లూ కలర్ అండి. ఫస్ట్ వన్ యాష్ కలర్ వస్తుంది, ash with green. Second one blue. అన్నీ కూడా మీకు ఫ్లో ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయి. బోర్డర్ కూడా కొంచెం పెద్ద బోర్డర్ అండి, మీరు డబుల్ స్టెప్ బోర్డర్ టైప్లో వస్తుంది. చాలా బాగుంది. సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి, మీకు కొంచెం ప్రైస్ లెస్ అవుతుంది. బట్ మీకు కంప్లీట్ సెట్ వైజ్గా హోల్సేల్గా తీసుకోవాలండి. ఓకే, ఎయిట్ ఎయిట్ కలర్స్ వస్తుంది.
ఇందులో టోటల్గా ఎయిట్ కలర్స్ మేడం ఇది చార్ట్.
ఓకే,
ఇది ఇంకో ఇంకోటి కూడా ఓపెన్ చేస్తాను.
ఇవన్నీ ప్యూర్ కాటన్స్ అండి, ప్రీమియం కలెక్షన్ ఉంటాయి.
సరే
మీకు అన్ని బడ్జెట్ రేంజెస్లో ఉంటాయి. టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ థౌజండ్ వరకు కూడా కాటన్ వెరైటీస్ ఉంటాయండి ఈ స్టోర్లో.
మేడం దీనికి వచ్చి బ్లౌజెస్ ఇట్లా సెల్ఫ్ వచ్చింది, అది కాంబినేషన్ అన్నమాట.
ఓకే, శారీ కాంబినేషన్ బట్టి బ్లౌజ్ వస్తుందండి.
అది అంటే బార్డర్ కూడా మనకి అదే కలర్ బార్డర్ అనమాట.
బాగుంది.
బార్డర్ మారలేదు కాబట్టి మీకు అట్లాగా వచ్చింది బ్లౌజు.
ఓకే,
నెక్స్ట్ ఇంకో ఇంకో డిజైన్ అండి ఇది.
సేమ్ రేంజ్లోనా సార్ ఇది?
Same range madam, five fifty.
Same range. Okay.
ఇది పొల్లో పాటు మేడం. ఇది
ఇది కొంచెం జామెట్రికల్ కైండ్ ఆఫ్ డిజైన్ వచ్చిందండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ పార్ట్
సెల్ఫ్ ప్రింటెడ్లో బ్లౌజ్ అండి.
ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, టూ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది
బోర్డర్ వచ్చి కొంచెం మనకి లైక్ జరీ కైండ్ ఆఫ్ ఇచ్చారండి, చిన్న బోర్డర్.
ఇందులో వచ్చేప్పటికి టూ కలర్స్ మేడం. ఇది
ఓకే. నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అండి. కలర్ కూడా చాలా క్లాసీగా ఉంది, చూడొచ్చు మీరు.
చాలా ఫ్యాన్సీ కలర్ అండి.
చాలా బాగుంది.
పొల్లో పార్ట్ ఇది. శారీ మొత్తం కూడా కంప్లీట్గా ఇట్లా బుట్ట వస్తుంది.
ఓకే. సెల్ఫ్ చాలా బాగుందండి, నీట్గా ఉంది శారీ కూడా. బ్లౌజ్ సెల్ఫ్ అయినా sir?
Blouse
okay. Single sari అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా యాడ్ అవుతాయి. నెక్స్ట్ వన్ లైట్ కలర్ కాంబినేషన్లోనే ఇంకొక డిజైన్ అండి.
పొల్లో పార్ట్ ఇది. శారీ మొత్తం అలా వస్తుంది.
Okay.
Blouse part
Blouse. And next ఇంకొక బ్యూటిఫుల్ శారీ, డార్క్ కలర్ మ్యాచింగ్లో వస్తుంది.
మేడం. ఇది వచ్చేసి ఫైవ్ సెవెంటీ అండి rate.
Five seventy.
Rate twenty rupees variation
Okay. ఇక్కడ నుంచా సార్?
ఇక్కడ నుంచి.
ఓకే.
ఇది పొల్లో పార్ట్ మేడం. ఇది శారీ ఆల్ ఓవర్ పిక్ ఇది వస్తుంది
ఓకే. ఆల్ ఓవర్ డిజైన్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. డాన్సింగ్ డాల్స్ వచ్చాయి. Five seventy rupees shipping charge additional అండి.
madam. Blouse blouse చూడొచ్చు మీకు బార్డర్లో డిజైన్ ఎట్లా అయితే వస్తుందో అట్లాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నమాట అది.
okay. సేమ్ కాంబినేషన్ వచ్చింది. వీటిలో కలర్స్ ఏం రావా సార్?
వీటిలో కలర్స్ అంటే ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ వస్తుంది మేడం.
ఓకే.
అది
క్యాట్లాగ్ టైప్ అండి.
క్యాట్లాగ్ స్టైల్. దీని బ్లౌజ్.
ఓకే.
శారీ కావాల్సిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా టిక్ మార్క్ చేయండి. రెండోది మూడోది అట్లా పెట్టద్దు.
<laughs> టిక్ మార్క్ చేయండి, లేదంటే కలర్ మెన్షన్ చేయండి. గ్రీన్ కలర్ శారీ అట్లా అట్లా మెన్షన్ చేసిన వాయిస్ మెసేజ్ అయినా పెట్టండి.
ఇది ఒక కలరు.
ఓకే. ఇవన్నీ ఇంకా five seventy rupees అండి.
Five seventy rupees madam. ఇవన్నీ కూడా ఫైవ్ సెవెంటీ రూపీస్ క్యాట్లాగ్ ఇది.
బ్రాండెడ్ కాటన్స్ వస్తాయండి. ప్యూర్ కాటన్స్, ప్రీమియం కలెక్షన్ ఉంటాయి. మనకి రెగ్యులర్వి కాదు. క్వాలిటీస్ బాగుంటుందండి.
Rough and tough use madam ఇవన్నీ కూడా. ఇది
డిజైన్స్ కూడా చూసారు ఎంత బాగున్నాయో, హైలైట్ ఉందండి పీస్.
ఇది చూడండి, ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తాను ఒకసారి మేడం. ఇది పొల్ల పాటి.
చాలా చాలా బాగుంది.
ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే. సూపర్ ఉందండి శారీ మాత్రం.
ఇది బ్లౌజ్ మీకు ఇవన్నీ కూడా స్టార్చ్ లేకుండా యూజ్ చేసుకోవచ్చు ఖచ్చితంగా అది
బ్లౌజ్. ఓకే. Contrast blouse. సాఫ్ట్ కాటన్ వస్తుందండి.
మేడం. నెక్స్ట్ ఇది ఐటమ్ వచ్చేప్పటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ గ్రే కలర్ మ్యాచింగ్ వస్తుంది అన్నమాట. With Contrast blouse వస్తుంది.
okay.
శారీ కలర్ గ్రేనే వస్తుంది.
శారీ కలర్ గ్రేనే, డిజైన్స్ క్యాటలాగ్ డిజైన్స్ అన్నమాట.
ఓకే. హుహుహు.
పొల్లో పాటు ఇది
ఓకే. సిక్స్ హండ్రెడ్ అండి ఇవి.
శారీ.
ఇది బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం, ఇది ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
Printed concept. హ్మ్.
అది ఇందులో ఏంటంటే అన్ని గ్రే కలరే మేడం, బోర్డర్స్ మారిపోతాయి అన్నమాట, borders designs.
ఓకే. Combination change అవుతుంది. Okay. Okay.
ఇదిగోండి,
Six hundred rupees shipping charge additional అండి.
ఇప్పుడు దీనికి వచ్చేటికి బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
అది
కానీ మీకు బోర్డర్ మారేటప్పటికి అసలు డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. బోర్డర్ మారుతుంది, దాని మీద వచ్చే ప్రింట్ మారుతుంది.
Blouse.
Okay. And next colour అండి. ఓకే.
మీకు ఒక కలర్కి ఒక కలర్ అసలు సంబంధం ఉండదండి, చాలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి అన్నీ కూడా.
హ్మ్. ఓకే.
డిజైన్లు కూడా చూడండి, మీకు కనీసం ఇందులో ఒక పన్నెండు చీరలు చూపిస్తాను, పన్నెండు పన్నెండు డిజైన్లు వస్తాయి.
హ్మ్. ఓకే.
కలర్స్ కూడా డిఫరెంట్గానే ఉంటాయి.
హ్మ్. ఓకే. ఇది కలర్ అండి.
అంతా గ్రే కలర్ కాంబినేషన్ ఉంటుందండి.
హ్మ్.
గ్రేకి స్పెషల్గా ఫ్యాన్స్ కూడా ఉంటారు కొంతమంది.
<giggles> కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
కాటన్లో ఇట్లా గ్రే అంటే బాగా ఇష్టపడతారు అన్నమాట. అది ఒక్క డిజైన్ కూడా మీకు వంక పెట్టడానికి ఏమి ఉండదండి.
హ్మ్. ఓకే. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ రేంజ్ అండి. ఎనీ శారీ మీరు పిక్ చేసుకోవచ్చు. సింగిల్ కావాలి అన్నా మీకు ఆప్షన్ ఉంటుంది. ఇంకా బల్క్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మీరు కాంటాక్ట్ చేసేయండి.
టోటల్గా ఎన్ని టెన్ షేడ్స్ ఉన్నాయి అబోవ్ ఉన్నాయండి.
హ్మ్.
అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఒక కలర్కి ఒక కలర్ ఏది సంబంధం ఉండదు.
ఓకే.
అది
బాగుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఐటమ్ అండి.
హుహు.
చూడండి పొల్లో పాటు చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. కలంకారీ టైప్ సార్ ఇది? ఇది ప్రైస్ సార్?
ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి price.
Same price. Okay. అసలు డిజైన్ చాలా బాగుందండి.
ఇట్లా వస్తుంది.
ఎలిఫెంట్స్ ఇచ్చి చిన్న చిన్న బుట్టీస్ లాగా ఇచ్చారు కాన్సెప్ట్.
దీనికి వచ్చేటికి బ్లౌజ్ ఇట్లా వస్తుంది మేడం.
ఓకే.
ప్రతి శారీకి బ్లౌజ్ అట్లానే ఉంటుంది, కలర్ని బట్టి ఆ కలర్కి తగ్గట్టుగా వస్తుంది.
హ్మ్. ఓకే.
అది
ఇవి సెట్కి ఎన్ని కలర్స్ రావచ్చండి?
ఇవి వచ్చేవి ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
ఇవి సెట్. సెకండ్ కలర్
హ్మ్.
కలర్ అండి,
Okay. Black.
Fourth colour.
Okay. Matchings కూడా చాలా బాగున్నాయండి.
బ్లాక్ అడుగుతుంటారు చాలామంది, స్పెషల్గా ఉంటుంది బ్లాక్ ఇందులో.
అవును. That combination కూడా బాగుంది.
అది కలర్ కాంబినేషన్ డిజైన్ చాలా బాగుంటుంది మేడం.
హ్మ్.
అది
ఓకే. సిక్స్ హండ్రెడ్ అండి.
ఇందులో అబ్జర్వ్ చేయాలండి, ఈ మూడు ప్యాటర్న్స్ వచ్చేటికి పికాక్ ప్యాటర్ను, ఈ మూడు వచ్చేటికి ఎలిఫెంట్ ప్యాటర్న్ వస్తుంది అన్నమాట.
హ్మ్. Elephant. Okay.
Design little bit difference ఉంటుంది.
హ్మ్.
అది కావాల్సింది ఖచ్చితంగా టిక్ మార్క్ చేసుకోండి.
సిక్స్ కలర్స్ అండి. But two డిజైన్స్. హ్మ్.
అది ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను చూసుకోండి.
ఓకే.
పుల్లో పాటు మళ్ళీ దీనికి ఎలా ఉంది అనేది అడుగుతారు.
హ్మ్. ఓకే. పళ్ళుస్ కూడా పెద్ద పళ్ళుస్ వచ్చినాయి.
ఇట్లా వస్తుంది.
ఓకే. బాగుంది.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ అండి. ఇది వచ్చేప్పటికి గోల్డ్ ప్రింట్ మేడం. శా కాటన్ శారీ మీద గోల్డ్ ప్రింట్ మాట.
ఓకే,
అది
foil type sir?
Foil print
Okay okay, కొత్తగా వస్తున్నట్లుంది కదా ప్యాటర్న్ ఇది.
కొత్తగానే వస్తుంది మీకు. ఇది ప్రింట్ ఏమి పోదండి, నిదానంగా డల్ అవుతుంది కలర్ అనేది. అది పల్లో పాటు ఇది.
ఓకే,
అంటే ఒక్కసారి కట్టినా సరే ఫ్యాన్సీ చీరలానే కనబడుతుంది కానీ కాటన్ చీరలా కనబడదు.
అవునవును.
అదిగోండి
న్యూ ప్యాటర్న్ అండి, బాగుంది కూడా.
బ్లౌజ్ పార్ట్ అలా వస్తుంది బ్లౌజ్.
ఓకే
ఇందులో వచ్చేటప్పటికి మనకి ఫైవ్ డిజైన్స్ ఉంటాయండి, ఫైవ్ డిఫరెంట్ డిజైన్స్.
ఓకే, ఇది రేంజ్ ఎట్లా ఉంటుంది సార్?
ఇది కూడా six hundred rupees madam.
six హండ్రెడ్లోనే వస్తుంది. ఓకే, డిజైన్స్ ఫ్యాన్సీగా ఉన్నాయండి. ఇప్పుడు చూసినట్లయితే గ్రీన్ కలర్ది బాగుంది, వెరైటీగా ఉంది.
ఇదిగోండి
ఓకే, ఇంక ఇది మొత్తం ఆ ఫాయిల్ డిజైనే కదా sir?
మొత్తం పాయిల్డ్ ప్రింట్సే మేడం ఇవన్నీ కూడా.
Okay ఓకే, కలర్ కాంబినేషన్ చూడొచ్చండి. కలర్తో పాటు మీకు డిజైన్ కూడా చేంజ్ అయిపోతుంది.
ఇదిగోండి మొత్తం six designs six pieces madam. Colours కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట.
ఓకే, పళ్ళు చూడండి ఎంత హెవీగా ఇచ్చారో.
అది
ఓకే, మిర్చి రెడ్ అండి కలర్ కూడా. సెల్ఫ్ కాంబినేషన్ ఆఫ్ బ్లౌజెస్ వస్తాయి.
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్.
ఓకే, చిన్న బుట్టీస్తో సెల్ఫ్ ఇచ్చారు.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ అండి ఇది.
ఓకే
ఇవన్నీ కూడా కంప్లీట్గా కాటన్ శారీస్ అండి, ప్యూర్ కాటన్సే, గంజి లేకుండా వాడుకోవచ్చు. మనకి రావడం అయితే స్టార్చ్ ఫినిషింగ్ వస్తుంది కానీ గంజి లేకుండా వాడుకోవచ్చు. పొల్లో పాటు ఇది
ఓకే, all over sari.
sari మొత్తం ఇలా వస్తుంది Madam.
Okay, like peacock feather design కొత్తగా ఉందండి. బోర్డర్ మొత్తం పీకాక్స్ ఇచ్చారు, చాలా బాగుంది.
మీకు కింద ఒక one inch go gold border వస్తుంది.
గోల్డ్ బార్డర్ వచ్చింది.
ఇది బ్లౌజ్ పార్ట్ ఇది.
ఓకే, బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ అసలు.
ప్రతి శారీకి కూడా బ్లౌజ్ పార్ట్ అనేది అట్లానే ఉంటుందండి.
ఓకే, కలర్స్ వచ్చినాయా sir?
Colours వస్తాయి. ఇదిగో second colour,
Okay, parrot green, particular colour అని కాదండి, ఇది కొంచెం పెసర్ గ్రీన్ లాగా మిక్స్డ్గా వచ్చాయి షేడ్స్ అయితే. బ్లూ, రామా గ్రీనా సార్ ఇది?
ఈ ఫోర్ కలర్స్ మేడం. రామా గ్రీన్ అది
బ్రైట్ కలర్స్ అండి అన్నీ కూడా. బ్రైట్ ఫ్యాన్సీ లుకింగ్ డిజైన్ వచ్చింది. అసలు ఇప్పుడు చూపించే డిజైన్ అయితే ఇంకా బాగుంది.
మేడం. నెక్స్ట్ ఇంకో ఐటమ్ అండి. మీకు కాటన్లోనే ఇంత డిఫరెంట్ ఐటమ్ అనేది మీరు బయట చూసుకోవచ్చు, కంపేర్ చేసుకోవచ్చు వీడియోస్తో. డిఫరెంట్గా ఉంటాయండి అన్నీ కూడా, ఫ్యాన్సీ డిజైన్స్ మాట.
ఓకే
కాటన్లోనే ఫ్యాన్సీ డిజైన్స్ అది.
ఓకే, కలర్ కూడా అసలు చాలా కొత్తగా ఉంది, బాగుంది కూడా అండి కాంబినేషన్. ప్రైస్ సార్
ఇదిగోండి పొల్లపాటి ఇది. ఇది కూడా six hundred rupees madam.
six హండ్రెడ్లోనేనా?
ఇది కూడా
ఓకే, బాగుంది.
రీసెల్లర్స్ కానీ బొటెక్స్ వాళ్ళు కానీ ఎవరైనా కావాలంటే షాప్కి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్ అనేది ఉంటుంది నా దగ్గర కాటన్లో. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్.
మీకు బేసిక్ నుంచి ప్రీమియం కలెక్షన్ అన్నీ ఉంటాయండి. కాటన్లో డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
కాటన్ dressmaterials ఉంటాయి, ప్లాజో సెట్స్ కూడా ఉంటాయండి. ఒకవేళ ఆ కలెక్షన్ ఎవరికైనా కావాలి అన్నా మీరు కాంటాక్ట్ చేస్తే పిక్స్ షేర్ చేస్తారు.
ఇది మంగళగిరి కూడా వచ్చినాయి మేడం.
మంగళగిరి కూడా వచ్చాయి కదా సార్? ఓకే.
కాకపోతే వీడియోస్ ఇవ్వడానికి మనకి టైము సరిపోవట్లేదు.
<laughs>
స్టాక్ అయితే ఫుల్గా ఉంది మొత్తం.
ఎవరైనా షాప్కి విజిట్ చేసైనా తీసుకోవచ్చండి collection. Okay. And next one green, same design colour option అండి.
ఈ ఐటెంకి వచ్చేప్పటికి ఫోర్ శారీస్ మేడం ఇందులో.
Okay
next ఇది ఇంకో ఐటమ్ అండి ఇది. మేడం ఇది కూడా ఇందులోదే, Five colours వచ్చినాయి.
okay okay. And next design అండి. కలెక్షన్ అయితే బోల్డ్ అని వచ్చాయండి. షాప్ మొత్తం మీకు కాటన్ శారీసే ఉంటుంది.
ఇదిగోండి,
చక్కగా విజిట్ చేయండి, మంచి వెరైటీ ఉంటాయి, బెస్ట్ ప్రైస్ ఇస్తారు.
ఇది పొల్లో పాటు మేడం. ఇది ఇది కంప్లీట్గా అంతా లీఫ్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే.
ఇట్లాగా శారీస్ మొత్తం ఆకులే ఉంటాయి.
ఓకే ఓకే.
ఇది బ్లౌజ్ వచ్చేటికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
డబల్ ప్రింట్ లాగా ఇచ్చారండి.
అది
Okay, correct border combination.
ఇందులో డిజైన్స్ మారుతాయి మేడం.
Okay, షేప్స్ మారినాయండి.
ఆకుల్లోనే రకరకాల ఆకులు మాట, షేడ్స్ మారిపోతుంది.
ఓకే, కొంచెం డిజిటల్ ప్రింట్ టైప్ ఉందండి చూడటానికి. మీకు ఆ ప్యాటర్న్ ఆ స్టైల్ అనేది అలా అనిపిస్తుంది అంతే.
ఇవన్నీ వీడియోలో కంట షాప్కి నియరెస్ట్ వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి. మీరు చూసిన వీడియో నాకు చెప్పండి, అదే చీర మీకు తీసిస్తాను అనమాట.
ఓకే.
అది ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్ ఇట్లా. ఇందులో వచ్చేవాడికి మనకి ఈ సిక్స్ కలర్స్ మేడం ఇవి టోటల్గా.
ఓకే, సిక్స్ కలర్స్ వస్తున్నాయి. బల్క్ స్టాక్ వచ్చిందండి కాటన్స్లో, అస్సలు మిస్ అవ్వద్దు, మీరు చక్కగా విజిట్ చేయండి.
మేడం నెక్స్ట్ ఇంకో ఐటమ్ ఇది.
ఓకే, ఇవి సిక్స్ హండ్రెడ్ రేంజ్ అయినా sir?
ఇది స్ప్రే డిజైన్ లాగా వస్తుంది. ఇది కూడా Six hundred రూపీసే madam.
okay
Spray type వస్తుంది, డిజిటల్ ప్రింట్ మాట.
ఓకే, పళ్ళు పార్ట్.
ఇది పొల్లో పార్ట్. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
శారీ మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయండి.
అది
ఓకే, చక్కగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, బ్లౌజ్.
బ్లౌజ్ ప్యాటర్న్
అండ్ ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయండి.
second colour
pink, రాణి కలర్, ఎక్కువ డార్క్ షేడ్స్ బాగా వచ్చినాయి ఈసారి. ఓకే, ఈ ప్యాటర్న్స్ కూడా six hundred rupees అండి.
six hundred రూపీసేనండి
షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఇస్తున్నారా సార్?
ఇస్తున్నామండి. కాకపోతే వాళ్ళు వాట్సాప్ మనకి చేస్తే మనకి ఫ్రీ ఉన్నప్పుడు మనం కాల్ చేసి వాళ్ళతో కాంటాక్ట్ చేస్తాము.
ఓకే, రీటైల్ వాళ్ళు మాత్రం వీడియోలో నచ్చిన సారీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. అన్ని సారీస్ కూడా చక్కగా చూపిస్తున్నారు. ప్రతి మోడల్కి కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నారండి. ఇది కూడా కట్టుకుంటే బాగుంటుందండి.
చూడండి ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ, లాస్ట్ ఐటము. ఇదిగోండి పొల్లో పార్ట్. ఇది
ఓకే, ప్రైస్ సేమా sir?
price same price madam, six hundred రూపీసే.
okay, చాలా ఫ్యాన్సీగా ఉంది సారీ మాత్రం.
ఇదిగో
ఓకే, బాగుంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్.
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. ఇంకొక మనం ఎప్పుడు రెగ్యులర్గా అమ్ముతూనే ఉంటామండి. ఇది Kalamkari print with malai cotton ఫినిషింగ్తో వస్తుంది.
ఓకే
ఇది వచ్చేప్పటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇది మళ్ళీ రీస్టాక్ వచ్చింది ఐటము.
ఓకే, ఇది మలై కాటన్ వస్తుంది కదా సార్?
ఇది మలై ఫినిషింగ్ వస్తుంది మేడం. ఇది సాఫ్ట్గా ఉంటుంది.
సాఫ్ట్ ఉంటుందండి.
ఇది వచ్చేప్పటికి seven hundred rupees madam.
Okay, ఇంతకుముందు రెగ్యులర్ కాటన్లో కూడా వచ్చినట్లుంది కదా సార్ ఇది?
ఇది అంటే ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోస్లో ఇచ్చాము, మళ్ళీ రీస్టాక్ వచ్చింది మేడం ఇదే ఐటము.
ఓకే ఓకే, ఇది single design లాగా వస్తుందండి.
Single colour, single design, single colour అన్నమాట.
ఓకే, మంచి డిమాండ్ ఉందండి ప్యాటర్న్కి కూడా.
అది చాలా బాగుంటుంది. ఇదిగోండి డిజైన్స్ సూపర్గా ఉంటుంది అన్నమాట.
ఓకే, అసలు కాటన్ శారీ లాగా అనిపించదండి.
ఇది వచ్చేప్పటికి సింగిల్ కలర్ అండి. కస్టమర్స్ బాగా అబ్జర్వ్ చేయాలి. సింగిల్ కలర్, కలర్స్ ఏమి ఉండవు, సింగిల్ పీస్.
ఓకే
ఇదే పీస్ మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం అంతే.
ఓకే,
అది ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్ మేడం. బ్లౌజ్ కూడా చూడండి పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది, self blouse.
సెల్ఫ్ ఇచ్చేస్తారు. Seven హండ్రెడా sir?
Seven hundred rupees madam.
Okay
తర్వాత వచ్చేప్పటికి మన షాప్ అడ్రస్ వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, Vaishnavi market, Guntur అండి. మా దగ్గర నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి.
ఓకే,
మీకు బాగా కస్టమర్లు అబ్జర్వ్ చేయాలి, నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. మీకు కాటన్ చీరలు కొంతమంది అడుగుతున్నారు రంగు పోతాయా అని. కొంచెం వరకు కవర్ నీళ్ళు వస్తాయండి కాటన్ కాబట్టి. అది రంగు పోలేదంటే సిల్క్ చీర కింద లెక్క మాట. అది కాటన్ కాబట్టి కొంచెం వరకు కవర్ నీళ్ళు అనేది వస్తుంది, అంతేగాని కలర్ పోవటం అనేది ఏది ఉండదు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవాళ వీడియోలో చూపించిన ఇవి కూడా స్టార్చ్ అవసరం లేదండి, డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. సెమీ హోల్సేల్ కస్టమర్ కానీ షాప్స్ వాళ్ళు అయితే విజిట్ చేయండి. నా దగ్గర నెంబర్ ఆఫ్ ఐటమ్ ఉంటుంది, కంప్లీట్గా అంతా కాటనే ఉంటుంది.
చూస్తున్నారు కదండి, మొత్తం కాటనే ఉంటాయి. ఇంకా సర్దను కూడా సర్దలేదు సార్.
హ్యాండ్లూమ్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి, ప్రంజల్ కంపెనీ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ చాలా బాగుంది కదా. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.